Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి ట్రంక్ రోడ్లో అమరజీవి పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, కూటమి నేతలు మరియు ఆర్యవైశ్య ప్రముఖులు పొట్టి శ్రీరాములు విగ్రహానికి పుష్పాంజలి ఘటించి నివాళులు అర్పించారు. పుష్పాంజలి ఘటించి మొక్కుబడిగా తంతు ముగించకుండా వేదికను ఏర్పాటు చేసి అమరజీవి జీవిత సత్యాలను స్మరించుకుంటూ, అమర జీవిత త్యాగాలను స్మరించుకుంటూ అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. తమిళ్లో దగ్గర తెలుగువాడు తలెత్తుకునేలా చేసిన మహనీయుడు పొట్టి శ్రీరాములు అని ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కొనియాడారు. వారి త్యాగాల ఫలితమే నేడు మన స్వేచ్ఛగా జీవిస్తున్నామని అమర జీవిత త్యాగాన్ని గుర్తు చేశారు. పొట్టి శ్రీరాములు నడియాడిన నేల జువ్వలదిన్నె ప్రాంతమని, ఫిషింగ్ హార్బర్కు పొట్టి శ్రీరాములు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్గా నామకరణం చేయాలని ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
రోజున కూడా అందరూ కూడా నవంబర్ 1వ తేదీని జరిపితే బాగుంటుందని నేను కూడా రావడం జరిగింది. కానీ ఇక్కడి నుంచి మనం నవంబర్ 1ని మర్చిపోవాలి. ఓన్లీ డిసెంబర్ 15వ తేదీనే ఆత్మతర్పణ దినోత్సవంగా మన అందరం కూడా పొట్టి శ్రీరాములు పుట్టినరోజు జరుపుతూ, అదేవిధంగా పొట్టి శ్రీరాములు గారు చనిపోయిన రోజునే ఆత్మతర్పణ దినంగా మన అందరం కూడా జరుపుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరం కూడా తెలియజేస్తున్నా. కారణం, పొట్టి శ్రీరాములు గారు నెల్లూరు జిల్లాలోని కనిగిరి మండలం కనిగిరి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పడమటిపాలెంలో జన్మిస్తే అతని అమ్మమ్మ గారి ఊరు, అదేవిధంగా ఈ జువ్వలదిన్నె ప్రాంతంలో ఆయన ఎక్కువ రోజులు ఇక్కడ గడిపారు కాబట్టి మన జువ్వలదిన్నెకి ఆయనకి ఒక అనుబంధం ఉంది కాబట్టి, అది ప్రస్తుతం మన కావలి నియోజకవర్గంలో ఉంది కాబట్టి మన కావలి వాడిగా ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క తెలుగువాడు తలెత్తుకుని తిరిగే విధంగా మన యొక్క ఖ్యాతిని పెంచిన వ్యక్తి కాబట్టి ఈ రోజు మనందరం కూడా గర్వపడాల్సినటువంటి సమయం. కారణం, మన కావలికి సంబంధించినటువంటి వాడు, మన కావలిలో నడియాడిన వాడు, మన కావలిలో తిరిగిన వాడు, మన కావలి ప్రజలతో బంధుత్వం ఉన్నటువంటి వాడు, మన ప్రాంతంలో జీవించినటువంటి వ్యక్తిని ఈ రోజు మనందరం కూడా స్మరించుకుంటూ ఈ రోజున వారి కార్యక్రమాల్లో మన అందరం కూడా పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో దీనికి రాజకీయాలకు సంబంధం లేదు, కులాలకు సంబంధం లేదు, మతాలకు సంబంధం లేదు, ఏ ఒక్కదానికి సంబంధం లేకుండా అందరం కలిసి వారికి మనం నివాళులు అర్పించాలని ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. భారతదేశ స్వతంత్రంలో ఎంతో మంది అమరులయ్యారు, ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేశారు, ఎంతో మంది నిరాహారలు చేశారు, ఎన్నో ఉప్పు సత్యాగ్రహాలు చేశారు. ఎన్ని సత్యాగ్రహాలు చేసినా, ఎంత నిరాహారలు చేసినా, ఎంత ఆత్మ త్యాగాలు చేసినా ఒక్క పొట్టి శ్రీరాములు గారి త్యాగాన్ని మించిన త్యాగం ఎవరు చేయలేదనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. తన కీర్తి కోసం, తన కీర్తి ప్రతిష్టల కోసం చాలా మంది దీక్షలు చేసి ఉండొచ్చు, కానీ ఒక్క అమరజీవి పొట్టి శ్రీరాములు గారు 25 సంవత్సరంలో తన కుటుంబాన్ని వదిలేశాడు. భార్య బిడ్డల్ని, భార్య చనిపోయింది, బిడ్డలు లేరు, అందరినీ వదిలేసి దేశం కోసం అంకితమై గాంధీ మార్గంలో 1942 సంవత్సరం నుంచి కూడా ఉప్పు సత్యాగ్రహంతో స్టార్ట్ అయినటువంటి వాడు క్విట్ ఇండియాతో స్టార్ట్ అయినటువంటి వ్యక్తి స్వాతంత్ర సమరంలో జైలుకు పోలాడు. అన్ని రకాలుగా చేసిన రోజున ఈ భాషా ప్రాతిపదిక మీదుగా మద్రాసీలు తెలుగు వాళ్ళని గౌరవంగా చూడని రోజున ఈ తెలుగు ఖ్యాతిని గుర్తించాల్సిన అవసరం ఉంది. తెలుగు వాళ్ళకు ఎంతో కొంత నేల మాకు కూడా అవసరం, మా భాషను గుర్తించండి అని చెప్పి పోరాడిన తెలుగు బిడ్డ ఒక్క అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విషయాన్ని కూడా మనం మర్చిపోకూడదు. ఈ రోజు వారు అందించిన ఫలాలతో తెలుగు వాడు గర్వంగా తలెత్తుకొని తిరుగుతున్నామంటే, ఈ రోజు తమిళ కింద మనం మగ్గలేదంటే, తమిళ రాష్ట్రం కింద మనం లేము అంటే ఈ రోజు దానికి కారణం ఒక్క పొట్టి శ్రీరాములు గారి త్యాగమే. వారి త్యాగం ఈ రోజు మనం తెలుగు వాడిగా గౌరవంగా పెరుగుతున్నాం. వారి యొక్క మరణం ఒక గుబుత్సాకరమైన మరణం. ఆయన కూర్చున్న రోజున, నిరాదీక్ష కూర్చున్న రోజున అందరూ తెలుగు వాళ్ళు ముందుకు వస్తారని, తెలుగు వాళ్ళు అందరూ కూడా సంఘీభావం చెప్తారని, మద్రాసు రాష్ట్రంలో ఉన్న తెలుగు వాళ్ళు తల ఉంచుకుని తెలుగు వాళ్ళు తల ఎత్తుకుని సపోర్ట్ ఇస్తారని మౌంట్ రోడ్ సెంటర్ లో ఒక ఖాళీ స్థలంలో ఈ రోజు ఆయన కూర్చుంటే ఆయనకి సంఘీభావం చెప్పిన నాదుడే లేడు. దాదాపు అప్పటికున్నటువంటి ప్రకాశం పంతులు గారికి, నాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్న రాజాజీ గారికి వర్గ వర్గాలు వర్గ విభేదాలు ఉన్నందువల్ల దాన్ని అణిచివేత కార్యక్రమాలు జరిగినప్పుడు ప్రతి ఇంటి గోడల మీద తెలుగువాడి పౌరుషాన్ని పెరిగే విధంగా తెలుగు వాళ్ళు సత్యాన్ని చెబుతున్నప్పుడు కూడా తెలుగు వాళ్ళలో ఒక్కరో ఒకరు చలనం లేకపోతే 56 రోజుల పాటు అతను నమ్మను నిరాశ చేసి చనిపోతే చనిపోయిన శవాన్ని ఎత్తుకుపోవడానికి కూడా తెలుగు వాళ్ళు రాని రోజుల్లో నాడు సాధు సుబ్రహ్మణ్యం కావచ్చు, ఘంటసాల కావచ్చు, వచ్చి తాటాకుల కింద ఉన్న తన శవాన్ని చూస్తే నాటికి ఆయన వెయిట్ 12 కేజీల వెయిట్ ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు గారిని తీసుకోపోవడానికి ఎద్దల బండి మీద తీసుకొని పోతూ ఉన్న తరుణంలో ఘంటసాల గారి పాడిన పాటల ఫలితంగా కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది ముందుకొచ్చి మద్రాసు రాష్ట్రాన్ని కొల్లగొడితే దహన సంస్కారాలు అయ్యే లోపలే తమిళనాడు అంతా కూడా దహనం చేస్తే దాంట్లో పుట్టుకొచ్చింది ఈ తెలుగు గడ్డ. అటువంటి మహానుభావుని ఈరోజు మనం అందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కావలిలో ఎప్పుడు కూడా దీన్ని ఒక కులానికి ఆపాదించకుండా ఆయన ఆత్మ త్యాగానికి, ఆయన ఆత్మ బలిదానానికి బలైనటువంటి వ్యక్తిగా, మన కావలి ప్రాంత వ్యక్తిగా ఎప్పుడు కూడా మన అందరం కూడా స్మరించుకుంటూ ఉండాలన్న విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.
అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.